రైతు మిత్రులందరికీ ముందుగల Agri Nestham తరపున నమస్కారాలండి. ఈరోజు మనం టాపిక్ చూసుకుంటే మనం దగ్గర దగ్గర ఒక రై వంద మంది రైతుల దగ్గరికి పోతే ప్రతి ఒక్క రైతు ఏమంటున్నారంటే, వర్షానికి ముందైతే తోట మంచిగుంది, వర్షం తర్వాత అంటే ఈ తుఫాను ఈ మధ్య వచ్చిన తుఫాను కంటే ముందు తోట అయితే నీట్గా ఉంది, బాగుంది. కానీ వర్షం వచ్చిన తర్వాత అయితే తోట మొత్తం ఎరుపు రంగులో వచ్చి పండాకులాగా వచ్చి మొత్తం ఆకులు మొత్తం రాలిపోతున్నాయని దాదాపుగా వంద మందిలో అందరు కంప్లైంట్ ఇస్తున్నారు. అసలు ఇది మెయిన్గా రావడానికి రీజన్ ఏంటంటే, మనకు వర్షం అధికంగా ఉండి అధికంగా వర్షం పడడం వల్ల అది తట్టుకోలేక ఇట్లా రావడం జరుగుతుంది, పండాకులాగా రావడం జరుగుతుంది. అంటే మీకు అర్థమయ్యేటట్టు అంటే మీకు చెప్పాలంటే లాస్ట్ ఇయర్ కూడా వర్షం ఉందిగా, మరి లాస్ట్ ఇయర్ ఏ ఇయర్ లేదు, ఈ సంవత్సరం ఏంటంటే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్కి పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఆగకుండా వర్షం పడుతూనే ఉంది. ఈ టైం దాకా అయితే వర్షం ఎప్పుడు లేదు, కానీ ఈసారి అయితే అధికంగా ఉంది. మీకు రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒకసారి మనం అన్నం తింటే ఎంత కావాలో అంతే తినాలి, దానికంటే మించి తింటే వామిటింగ్స్ అవుతాయి. సేమ్ ఇది కూడా అంతే, వర్షం ఎంత కావాలో అంతే ఉండాలి, కానీ అది అధికంగా ఉండడం వల్ల ఇలా పండాకులాగా వచ్చి రా పండాకులాగా వచ్చి రాలిపోవడం జరుగుతుంది. మీకు ఇప్పుడు చెప్పే మందులు ఏంటంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఏదో ఎక్కువ అవుతుంది అని మీరు భయపడకండి. అతి తక్కువ ఒక ఎకరానికి వచ్చేసి ఐదు వందల లోపే అయ్యేటట్టు అతి తక్కువ బెస్ట్ రిజల్ట్ ఉన్నది చెప్పుకుందామండి. మీకు ఎక్కువ అమౌంట్ది చెప్తే అది సుఖం కాదు. ఏంటంటే మీకు రిజల్ట్ ఉండాలి కానీ అది అమౌంట్ ఎక్కువనా తక్కువనా అని మీరు చూసుకోకండి. అతి తక్కువ అమౌంట్తో ఇప్పుడు మీకు అతి తక్కువ మంచి తక్కువ ధరకే మీకు బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు అయితే చెప్తున్నా. ఫస్ట్ అయితే మీరు ఏ మందు అయితే స్ప్రే చేసుకుంటున్నారో, అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా ఏ మందు అయితే స్ప్రే చేసుకుంటున్నారో ఆ మందు కంటిన్యూస్గా మీరు స్ప్రే చేసుకోండి. అంటే మీరు ఏడు ఏడు రోజులకి ఎనిమిది రోజులకి ఇలా వారానికి ఒకసారి మందు స్ప్రే ఏ మందు అయితే స్ప్రే చేసుకుంటున్నారో ఆ మందు కంటిన్యూస్గా మీరు స్ప్రే చేసుకుని ఉండండి. కానీ ఇప్పుడు చెప్పే మందు ఏంటంటే మీరు ఏడు రోజులు స్ప్రే చేశారంటే దానికి ఒక రెండు రోజుల ముందు అవి స్ప్రే చేసేయండి, దాన్ని మర్చిపోండి. ఇక తర్వాత మళ్ళీ మీ మందు మీరు కంటిన్యూగా మందు స్ప్రే చేస్తూ పోండి. ఇప్పుడు నేను చెప్పే మందు ఏంటంటే ఫస్ట్ వచ్చేసి M forty five M forty five best result. అది పండాకుని రాలే పండాకు పోవడానికి best result M forty five. అందులో వచ్చేసి మీరు ఏరీస్ కంపెనీ ఏ కంపెనీ మందు అయితే యూజ్ చేసుకోకండి, ఏరీస్ కంపెనీదే ప్లాంటోమైసన్ యూజ్ చేసుకోండి. ఆ ప్లాంటోమైసన్లో మీరు ఏం యాడ్ చేసుకోవాలంటే Aries company Plantomycin M forty five, దాంతోపాటు స్వర్ణపాలు అండి, న్యూట్రిన్స్ స్వర్ణపాలు, దాంట్లో ఫార్ములా సిక్స్ అండి అది. దాంట్లో ఫార్ములా సిక్స్ ఈ మూడు యాడ్ చేసి మీరు ఏడో రోజు ఏ మందు స్ప్రే చేసుకోవాలో ఆ స్ప్రే చేసుకోండి. దానికంటే ఒక రెండు రోజుల ముందు ఒక రోజు గ్యాప్ ముందు వచ్చేసి మీరు ఈ మూడు స్ప్రే చేసుకోండి. మళ్ళీ కంటిన్యూగా మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఏడు రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదు రోజులు ఒకసారి, తర్వాత మళ్ళీ ఇంకో సెవెన్ డేస్కి మీ స్ప్రేయింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో ఐదు రోజుల తర్వాత మళ్ళీ సాప్ పొడి, మళ్ళీ దాంట్లో ప్లాంటోమైసను, దాని తర్వాత దాంట్లో యాడ్ చేసుకోవాలి ఏంటంటే ఏరీస్ కంపెనీదే మ్యారీఓన్ అని ఒక మందు ఉంటుందండి. ఏరీస్ కంపెనీ మ్యారీఓన్, ఈ మూడు కలిపి మళ్ళీ స్ప్రే చేసుకోండి. తర్వాత మీకు మళ్ళీ టూ డేస్ తర్వాత మీరు కంటిన్యూస్గా ఏ మందు స్ప్రే చేసుకుంటున్నారో ఆ మందు స్ప్రే చేసుకోండి. ఈ మ్యారినో మ్యారినో ఒకటి, దాంతోపాటు సాపు, యూపీఎల్ వాళ్ళ సాపు, అందులో వచ్చేసి ప్లాంటోమైసన్, ఈ మూడు యాడ్ చేసి స్ప్రే చేసుకోండి. దా దాంతోనే మీకు దాదాపుగా వందకు వంద శాతం కంట్రోల్ అవుతుంది. అది అది అయిన తర్వాత దాని తర్వాత ఒక ఏడు రోజుల తర్వాత మీరు గ్రోతింగ్కి వచ్చేది ఆర్గానిక్ మందు అయితే స్ప్రే చేసుకోండి. ఆర్గానిక్ మందు స్ప్రే చేసుకుంటే అది ఏంటంటే గ్రోతింగ్ వచ్చి మనకు బెస్ట్ రిజల్ట్ చూపించి గ్రోతింగ్ వచ్చి కొంచెం ఆకులు వచ్చేసి కొంచెం ఆకులు కొంచెం ఎగురు వచ్చి మనకు తర్వాత నుంచి ఆటోమేటిక్గా ఏ మందు రావాలో అట్లే, అంటే రిజల్ట్ అంతకుముందు తోట ఎట్లుందో అట్లే అయిపోతుంది. దాని తర్వాత మీకు నచ్చిన విధంగా మీరు ఏ మందు స్ప్రే చేయాలనుకున్నా ఆ మందు స్ప్రే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే, ప్రతి ఒక్క రైతులకి ఏమైనా డౌట్ ఉంటే ఏ టైంలో అయినా మీకైతే ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే nine one eight two double seven zero two four five ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో కూడా మీకు ఈ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ డౌట్లు ఉన్నా నాకైతే కాల్ చేయండి. Thank you అండి.